శుభోదయం. ధనుర్మాస వ్రతం thiruppavai, దీనిలో భాగంగా ఈరోజు మూడవ రోజు వ్రతము thiruppavai వ్రతం పాశురాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ఆండాళ్ తల్లి రంగనాథస్వామిని, శ్రీకృష్ణునికి మారు రూపమైనటువంటి రంగనాథస్వామిని వివాహం చేసుకోవాలనే సంకల్పంతో తన చెలికత్తెలతో కలిసి పరిశుద్ధమైనటువంటి మనస్సుతో, సాంప్రదాయంతో, నడవడితో సమకూర్చుకొని సూర్యోదయానికి పూర్వమే లేచి అందరినీ లేపి మరి వ్రతదీక్షకు పూనుకుంటూ మూడవ పాటను పాడుతున్నది. ఇది మేలుకొలుపు పాట, భగవంతుణ్ణి మేలుకొలిపేటువంటి పాట. ఇంతకుముందు పరమపదంలో ఉండేటువంటి స్వామిని మొదటి పాసురంలో, క్షీరాబ్దిలో ఉండేటువంటి స్వామిని రెండవ పాసురంలో, ఇప్పుడు మూడవ పాసురంలో వామనావతారంలో వామనుడిగా పరమాత్మ అవతరించాడు. ఆ విశేషాలన్నీ కూడా మనకు ఈ మూడవ పాసురంలో వస్తాయి. దాన్ని మనం ఇప్పుడు పాడుకుందాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేరు పాడి నాంగల్ నంబావైక్కు చాత్తి నీరాడినాల్ తీంగిన్ని నాడెల్లాం తింగళ్ ముమ్మారు పెయ్దు ఓంగు పెரும் షన్నరూడు కైలుగళ పూంగ్వళై పోదిల్ పొనివండు కణ్పడుప్ప తేంగాదే పొక్కిరెందు శీర్తి ములై పత్తి వాంగ కుడన్ నిరైక్కుం వళ్ళల్ పెரும் పశుక్కள் నీంగాద సెల్వం నిరైందే లోరెంబావాయ్. ఇది మూడవ pasuram. ఇందులో ఉన్నటువంటి గొప్పతనం, వైభవం ఏమిటి అంటే వామనావతారం. అజాయమానో బహుధా విజాయతే, పుట్టుకలేనివాడు ఆయన మన కోసమని పుట్టాడు. ఇంద్రుని యొక్క ఇంద్రుని యొక్క సంపదలంతా కూడా బలిచక్రవర్తి హరిస్తే, బలిచక్రవర్తి ఇంద్రుని మీద, ఇంద్రుని యొక్క పట్టణం మీద దాడి చేసి, నేను నాకు ఇంద్ర పదవి కావాలి, ఇంద్ర సామ్రాజ్యం కావాలి అని చెప్పి ఆ ఇంద్రుణ్ణి జయించి ఆ ఇంద్ర పదవిని అధిష్ఠించిన సమయంలో బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణచడం కోసం ఈయన వామనుడిగా భూమి మీదికి దిగాడు. వామనుడు అంటే పొట్టివాడు, మరుగుజ్జు.
ఆ విధంగా ఆయన వామనావతారంగా వచ్చి బలిచక్రవర్తిని మూడు అడుగులు నేల అడిగి ఒక అడుగు భూమి మీద పెట్టి, రెండవ అడుగును ఆకాశం మీద పెట్టి, మూడో అడుగు ఎట్లా, మూడవ అడుగును ఎక్కడ పెట్టాలి అని అడిగితే ఆ మూడో అడుగు బలిచక్రవర్తి తన శిరస్సుపై పెట్టమన్నాడట. అప్పుడు శుక్రాచార్యుడు, రాక్షస గురువు శుక్రాచార్యుడు అడ్డు వచ్చి, ఇతడు మాయారూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు, ఈయన మాట వినకు, వద్దు అన్నాడు. అంటే దానం చేస్తా అని చెప్పిన తరువాత మాట వెనుకకు తీసుకోకూడదు అని బలిచక్రవర్తి ఆ కమండలంతో శిరస్సును తల తల మీద పెట్టమని చెప్పి తన విష్ణువు యొక్క పాదాన్ని తన శిరస్సును ధరించి ఆ నీళ్లు వదిలిపెట్టిన సందర్భంలో అప్పుడు ఈ శుక్రాచార్యుడు అడ్డగించి ఆ కమండలంలో దూరుతాడు. దర్భతో పొడవడం వల్ల అతడి కన్ను పోతుంది, అది వేరు విషయం. ఆ విధంగా త్రివిక్రముడై అంటే ఏమిటి, దీనివల్ల ఏం ఏం తెలుస్తున్నది అంటే మానవుడు పుట్టగానే పెరగ పెరగడు. పుట్టిన తర్వాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెరుక్కుంటూ ఉన్నత స్థాయికి రావాలి. మరి ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత నేను ఉన్నత స్థాయికి వచ్చాను కదా అని గర్వపడకూడదు. ఆయన త్రివిక్రముడై ఆకాశమంతా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా భాగవతంలో పోతన గారు చెప్పారు కదా, ఇంతింతై వటుడింతై ఎంత నభోమండలం వరకు వెళ్ళి ఆకాశం పరమపదం వరకు కూడా ఆయన కాలు విస్తరింపజేశాడు. అటువంటి వాడు ఏం చేశాడు, మళ్ళీ తాను తగ్గాడు, మళ్ళీ చివరికి వామనుడిగా మారిపోయాడు. ఆ విధంగానే మానవుడు మానవుడు కూడా ఎంత ఎత్తు ఎదిగినా కూడా తాను కింది నుంచే పైకి వచ్చానని భావించాలి. ఆ విధంగా ఈ పాసురంలో ఆండాళ్ తల్లి వామనావతారాన్ని కీర్తిస్తూ ఈ విధంగా మూడు వర్షాలు ఎప్పుడైతే ఈ భగవంతుడు అవతరించాడో సస్యశ్యామలమైంది, పంటలు పండినవి. ఆ విధంగా పంటలు పండుతున్నాయట. తర్వాత ఆ పొలాలలో, మడుగులల్లో, చెరువులల్లో కలువలు వికసించినవి, సస్యశ్యామలమైందట. అందులో ఉన్నటువంటి చేపలు పొర్లుతూ ఉన్నాయట. అటువంటి ఈ విధంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాలను సందర్శిస్తూ ఈ విధంగా ఆ వామనావతారాన్ని స్తో స్తోత్రం చేస్తూ ఆరు రకాలైనటువంటివి ఉంటాయి. పుట్టడము, పుట్టడము, ఉండడము, ఆరు రకాలైనటువంటి వికారాలు ప్రతి ప్రకృతిలో ప్రతి ప్రాణికి ఉంటుంది. ఏమిటి? పుట్టుక, పుట్టిన తర్వాత ఉండడం, తర్వాత పెరగడం, తర్వాత మార్పు చెందడం, తరిగిపోవడం, లేకపోవడం, ఇవి ఆరు వికారాలు ఉంటాయి. కానీ పరమాత్మకు ఈ ఆరు వికారాలు ఉండవు. ఆయనకు ఆరు గుణాలు ఉంటాయి. ఏమిటి అవి అంటే బలము, వీర్యము, జ్ఞానము, శక్తి, తేజస్సు, పరాక్రమం. ఈ ఆరు లక్షణాలు ఆయన ఉంటాయి. ఈ విధంగా అట్లా వామనావతారాన్ని కీర్తిస్తూ వీరు ఈ సంపదలు కలగాలి అని చెప్పి ఆ తటాకాలను, మత్స్యాలను, చేపలను కలిగినటువంటి ఆ ప్రాంతాలను వర్ణిస్తూ సందర్శిస్తూ వీరు ఆ యొక్క వామనావతారాన్ని ఇందులో స్తోత్రం చేస్తూ ఉన్నారు.